Praise the lord. నా ప్రియ సహోదరి సహోదరులకు ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినం దేవుని వాగ్దానముగా ఒకటో రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. ఏలియా జనులందరి దగ్గరికి వచ్చి, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా, జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక మాటనైనను పలకకపోయిరి. హల్లెలూయా. చాలామంది జీవితాలలో తలంపులు అనేవి చాలా ఘోరమైనవి. ఏ తలంపు కలిగి మనము ఈ లోకంలో జీవిస్తున్నాం? రెండు తలంపుల మధ్య ఉంటే ఒక తలంపుతో ఉండండి. రెండు తలంపుల మధ్య జీవించే వాళ్ళు ఎటు పోతుందో వారి ప్రయాణం, వారి జీవితం అనేది వారికి దిక్కు అనేదే ఉండదు. అయితే జనులందరినీ, ఇజ్రాయేలు ప్రజలను రెండు తలంపుల మధ్య జీవిస్తూ ఉన్న ఆ సందర్భంలో బయలు కావాలి, దేవుడు కావాలన్నట్లుగా రెండు తలంపుల మధ్య తడబడుచూ ఉన్న ఆ విషయంలో ఏలియా ప్రవక్త దేవుని నామాన్ని బట్టి రోషపడి వారితో చెప్తున్న మాట ఏంటంటే, జనులందరి దగ్గరికి వచ్చి ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య జీవిస్తూ ఉన్నారు? బయలు దేవుడైతే ఆయననే అనుసరించండి, యెహోవా దేవుడైతే ఆయననే అనుసరించండి అని ప్రకటన చేసినప్పుడు ప్రత్యుత్తరముగా ఏది చెప్పలేదు జనులు. ఆ కింద మనము చూసుకుంటే ఆ బయలు ప్రవక్తలను దేవుని పక్షముగా ఉన్న ఈ ఏలియా ప్రవక్త ఒక్కడే రోషపడి వాళ్ళకో ఎద్దు వీళ్ళకో ఎద్దుని తీసుకొని బలి అర్పించడానికి పూనుకున్నప్పుడు జనులందరూ సమకూర్చబడి చూస్తూ ఉన్నారు. ఇప్పుడు రెండు తలంపుల మధ్య ఉండకుండా ఒకటే తలంపుతో కలిగి ఒకటే తలంపు కలిగి మనం ఈ లోకంలో జీవించాలని, బయలు దేవుడైతే ఆయననే అనుసరించాలి, యెహోవా దేవుడైతే ఆయననే అనుసరించాలి. అయితే ఎవరైతే ఆకాశం నుంచి అగ్ని దించి ఆ కట్టెలను, బలిపీఠాన్ని, రాళ్లను, ఆ ఎద్దు మాంసాన్ని బూడిద చేస్తారో వాళ్ళే నిజమైన దేవుడు, ఆయననే అనుసరించాలి, ఆయననే సేవించాలి అని ప్రకటన చేసినప్పుడు బయలు ప్రవక్తలు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత ఆరాధించినా అగ్ని మండలేదు.
నిద్రపోతుండేమో మేల్కొల్పండి అని చెప్పి ఎలీషా ప్రవక్త ఏలియా ప్రవక్త అన్నప్పుడు వాళ్ళు ఇంకా ఎక్కువగా ఆరాధించడం, ప్రార్థించడము, బయలుకు మొక్కడము చేసినప్పటికీ దేవుని సెలవు లేనిది వెంటకు రాలేదండి. హల్లెలూయా. ఆయన మాత్రమే ఏదైనా చేయగలడు. ఏలియా ప్రవక్త ప్రార్థించినప్పుడు, మోకరించి ప్రార్థించినప్పుడు ఆకాశము నుండి అగ్ని దిగి ఆ కందకమును, నీళ్లను, రాళ్లను, ఆ ఎద్దు మాంసాన్ని దేవుడు బూడిద చేసినట్లుగా మనము చూస్తున్నాం. హల్లెలూయా. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతకాలము నువ్వు రెండు తలంపుల మధ్య అవిశ్వాసిగా విశ్వాసిగా జీవించలేవు. అపనమ్మకము, అవిశ్వాసము కలిగి ఉండలేవు. దేవుని సన్నిధిలో విశ్వాసము కలిగి ఉండు. అపనమ్మకాన్ని వదిలిపెట్టు, అవిశ్వాసాన్ని వదిలిపెట్టు, భయాలన్నీ వదిలిపెట్టు, ధైర్యం కలిగి ఉండు. రెండు తలంపుల మధ్య ఎంతకాలం జీవిస్తావు? ఎంతకాలము దేవుణ్ణి ఘనపరచకుండా, దేవుని ఆరాధించకుండా, దేవుని మహిమపరచకుండా ఎంతకాలము నువ్వు నీ జీవనాన్ని కొనసాగిస్తావు? సగం లోకం సగం దేవుడు కావాలని ఎంతకాలం బ్రతుకుతావు? రెండు తలంపుల మధ్య ఎంతకాలము నువ్వు జీవిస్తావు? ఈరోజు నీ తలంపులు మార్చబడాలి. వారి తలంపుల్లో కూడా దేవునికి చోటు ఇవ్వలేదు కాబట్టి వారు భ్రష్ట మనసుకు అప్పగించబడినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. తలంపులు చాలా ముఖ్యమైనవి. ఈరోజు నీ తలంపుల్లో దేవునికి చోటివ్వు. ఏమి తలంచుతున్నావు, ఏమి విశ్వసించుతున్నావు, ఏమి నమ్ముచున్నావు, అవే నువ్వు పొందుకుంటావు. హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో, ఆత్మీయ జీవితంలో విశ్వాసముతో నువ్వు తలంచు, విశ్వాసముతో ముందుకు అడుగై, విశ్వాసముతో ముందుకు సాగుతే క్రీస్తు పైన నమ్మకం పెట్టుకొని ఆయననే ఆధారమని నమ్మి విశ్వసించు. మనుషులనే కానీ, విగ్రహాలనే కానీ, లోక సంబంధమైన ఆశలు ఆశయాలనే కానీ నువ్వు నమ్మకూడదు. వాటి వైపు నీ మనస్సు నిలపకూడదు, నువ్వు తలంచకూడదు. క్రీస్తును తలంచుతూ క్రీస్తు జాడలు అడుగు జాడలు నడిస్తే నీకు మేలు, ఆశీర్వాదము. ఏలియా ప్రవక్త రోషపడి బయలు ప్రవక్తలను చంపేసినట్లుగా నీలో ఉన్న చెడ్డ తలంపులు, ఆలోచనలు, విగ్రహ సంబంధమైన ఆశలు, ఆశయాలన్నింటినీ చంపేసుకో, తీసేసుకో. క్రీస్తు తలంపులు కలిగి నువ్వు జీవించాలి. పరలోకం వైపు మన తలంపు ఉండాలి. యేసుక్రీస్తు ఇచ్చిన రక్షణను గురించి ఆలోచించే తలంపు కలిగి మనము జీవించాలి. అట్టి కృపలో దేవుడు మనల్ని దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, యెహోవా దేవుడని సేవించే మనస్సు, యేసుక్రీస్తే రక్షకుడని ఆయనని ఆరాధించి తలంపు నీకు అనుగ్రహించి దేవుడు దీవించి మహిమను పొందునుగాక.
కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేస్తాం. ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, ఆశ్చర్యకరుడా, పునరుత్థానుడా, ఈ చిన్న దినము కొరకై ఈ సమయాన్ని బట్టి నీకు స్తోత్రములు ప్రభా. ఎంతమంది బాధల్లో, వేదనలో, శోధనలో, మరణపు అంచుల్లో, మరణ పడక మీద ఉన్నారు ప్రభా. అయా నీకు స్తోత్రం. స్వస్థపరచండి, బాగు చేయండి. చనిపోవాలనే తలంపు కలిగి ఉన్న వారిని కూడా నాయన విడిపించండి. బంధకాలు కూలిపోవును గాక, కాలిపోవును గాక యేసు నామములో. యేసు రక్తముతో ముద్రిస్తున్నాను. ప్రతి కట్లు తెగిపోవును గాక, ప్రతి చీకటి తొలగిపోవును గాక. అయా రెండు తలంపుల మధ్య ఏ ఒక్కరు జీవించకుండా ప్రభువా నిన్నే తలంచుతూ, నిన్నే ఆరాధిస్తూ, నిన్నే స్తుతిస్తూ ముందుకు సాగుటకు కృప చూపమని నాయన దీవించిన ఆశీర్వదించమని ఏలియా ప్రవక్తనైన ఇజ్రాయేల్ ప్రజలతో సెలవిచ్చి అయా నీ వైపు త్రిప్పినట్లుగా అనేకులు నాయన అయా కొరివిలాగినట్లు అనేకులను రక్షణ సువార్తను, రక్షణ నీ మార్గమును ప్రకటించి అనేకులు నీ వైపు త్రిప్పునట్లు కృప చూపమని, లేవనెత్తి నడిపించి దీవించమని మా ప్రాంతంలో నాయన, మా దేశమును నాయన, మా రాష్ట్రాన్ని నాయన నీకు స్తోత్రం దీవించి దర్శించి ఆశీర్వదించి నువ్వే మహిమను పొందమని, ఈరోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని దీవించి వారి క్షేమము సమాధానము దయచేయమని, ఎంతమంది అయితే కుటుంబాన్ని కుటుంబీకులను పోగొట్టుకుని ఉన్నారో వారికి ఆదరణ కలిగించి ధైర్యపరిచి బలపరిచి స్థిరపరచమని నీకు వందనాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి తన కృపలో బలపరచునుగాక. ఆమేన్.